పై అధికారులకు ఎంత తెలిపినా కానీ ప్రయోజనం లేకపోవడంతో గ్రామ ప్రజలు ప్రధాన రహదారిపైన బైఠాయించి ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. ఇప్పుడే ఇలా ఉంటే వచ్చే 2-3 నెలల్లో వేసవి కాలం రాష్ట్ర ప్రజల పరిస్థితి ఈ నీళ్లు లేక అల్లాడతారు, ఏంది పరిస్థితి అని చెప్పేసి ప్రజలు నిన్న రోడ్డు మీదకి వచ్చి చూడండి, ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇట్లా కక్కలేని మింగలేని పరిస్థితి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు పట్టింది. ఇప్పుడు ఆ మధ్యలో నేను ఏం చేసిన అంటే, ఒకటి మనం ఒక ఆడియోని సంపాదించినాం. ఏది అన్న తిరుపతి రెడ్డి కొడంగల్లో మన షాడో ఎమ్మెల్యేగా షాడో సీఎంగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సోదరుడు అన్న తిరుపతి రెడ్డి ఆడియోని మనం ఒకటి సంపాదించి మనం రిలీజ్ చేసినాం. ఆ ఆడియోలో ఆయన ఏం మాట్లాడతాడో ఆ కార్యకర్తలను రైతులను ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటాడు. అకారాలు లకారాలు దే అంటూ ఇట్లా రకరకాలుగా మాటలు బూతులు మాటలు మాట్లాడుతూ ఆయన తిడతా ఉంటాడు. మనం అది బయట పెట్టిన తర్వాత ఈ స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు రేవంత్ రెడ్డి చెంచాగాళ్ళకు కొంతమందికి ఏం పని అయిపోయిందంటే పోయి ఆ రైతుల దగ్గరకు పోయి ఆ రైతుల మీద కాళ్ళ మీద పడి ఇగో గట్ల కాదు ఆయన తిట్టింది కార్యకర్తలను మిమ్మల్ని కాదని చెప్పేసి ఆ పరిస్థితి వచ్చింది. తిట్టినటువంటి తిరుపతి రెడ్డి నిమ్మలంగానే ఉంటాడు, దాని మీద అసలు స్పందించాడు. తిట్టించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆయన స్పందించారు. కానీ కింద ఉన్నటువంటి కార్యకర్తలకు పాపం వాళ్ళకు సావు వచ్చిందన్నమాట. వాళ్ళ బతుకైతే మరీ బర్బాజ్ అయిపోయినట్టు విధంగా ఆగమాగం ఉన్నది వాళ్ళది. ఎందుకంటే తిరుపతి రెడ్డి ఫోన్ చేసి చెప్తాడు పోయి వాళ్ళతో సముదాయించి రాపో అని. ఆడికి పోతే రైతులు ఏమంటారు, ఏం మాట్లాడుతున్నావా, ఒకవేళ ఇన్ కేసు ఆయన తిట్టాలని కూడా గట్ట తిడతాడా, మంచిగా నిమ్మలంగా చెప్పొచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. అసలు ఆయన ఎవరు, ఆయనకి ఏం సంబంధం అని ఆయన మాట్లాడతారు. రైతులు మాట్లాడతారు, కార్యకర్తలు మాట్లాడతారు. ఇప్పుడు కార్యకర్తల పరిస్థితి, కింది స్థాయి కార్యకర్తల పరిస్థితి ఎట్లుందంటే, ఇగో ఈడ కూడా ప్రజలు చేస్తూ ఉంటే పాపం కార్యకర్తలు, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఈ ఈ ఈ నాయకుడికి ఈ రేవంత్ రెడ్డికి ఓట్లు వేపించిర్రో ఊర్లో తిరిగి వాళ్ళకి ఇప్పుడు సావుగాలం వచ్చింది ఆడ కొడంగల్లా. ఎందుకంటే ఏమన్నా సమస్య ఉంటే పోయి నువ్వే ఏమంటివి కదా వేస్తే ఏమైపోయింది ఇట్లా అని చెప్పేసి రైతాంగం కానీ ప్రజలు కానీ వాళ్ళ దగ్గరికి పోతా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ధర్నా చేస్తుంటే కూడా స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలే ఇక తీసుకొని పోయి ఆడిపోయి ఏం కాదు వస్తాయని చెప్పి సర్ది చెప్తున్నారు. కానీ అధికారులు రాలే, తిరుపతి రెడ్డి రాలే, కొండల రెడ్డి రాలే, రేవంత్ రెడ్డి రాలే, ఏ రెడ్డి రాలే. ఎంతసేపు ఉన్నా మళ్ళీ కింది స్థాయి కార్యకర్తలు ఎవరు ఉంటారో వాళ్ళకే ఈ దరిద్రం పట్టుకున్నట్టు అయిపోయింది. సో కాబట్టి మిత్రులారా అర్థం చేసుకోండి, పైనున్నటువంటి నాయకులు గెలిచినటువంటి నాయకులు నిమ్మలంగా ఉన్నారు, రైతాంగం ఇబ్బందులు పడుతుంది, పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, తాగుతందుకు నీళ్ళు ఇవ్వలేదా? ఇలాంటి సేటగాని సౌట ప్రభుత్వం ఉంటేంది ఊడితేంది చెప్పండి. తాగుతందుకు నీళ్ళు ఇవ్వలేరు, అది కూడా ఏడనో కాదు, మళ్ళా ఏదో ఒక నియోజకవర్గంలో అనుకుంటే అనుకోవచ్చు, అక్కడ కాదు, అది సొంతంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో తాగుతందుకు నీళ్లు రాకపోతే ఇంకా ఇదేం దుర్మార్గం.
సొంత నియోజకవర్గాన్నే చక్కగా చూసుకోలేనోడు, సొంత నియోజకవర్గ ప్రజలకే సరిగ్గా నీళ్ళు అందించలేనోడు రేపు రాష్ట్రమంతా ఏం పరిపాలన చేస్తాడు? రాష్ట్రమంతా ఏ విధంగా ప్రజల గోసను తీరుస్తాడు? ఏ విధంగా రైతుల కష్టాలను తీరుస్తాడు? ఎంతసేపు ఉన్న ఫోజులు కొడుతందుకు, మీడియాలో మాట్లాడుతందుకు, మైకు దొరకంగానే దంచి కొడుతందుకు, బూతులు మాట్లాడుతందుకు మన ముఖ్యమంత్రి గారికి చేతనవుతుంది. కానీ ఇక్కడ ప్రజల సమస్యలు ఇట్లా నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారి సమస్యలు తీరుస్తందుకు, వాళ్ళ దిక్కు చూస్తందుకు ఆయనకు ఓపిక తీరిక ఏది లేదన్నమాట. ఇక అన్ననేమో పెత్తనం చేస్తూ ఉంటాడు, తమ్ముడేమో రాష్ట్రంలో ఏడేడ ఉన్నాయి దోసుకొని తింటుంది కానీ వాళ్ళు చూస్తూ ఉంటారు. సో కాబట్టి ఈ విధంగా సీఎం సొంత నియోజకవర్గంలోనే తాగునీటి సమస్యలు ఈ విధంగా ఉన్నాయి.